John 14 chapter 1 verses 3 let not your heart be troubled you believe in God believe also in me second in my father's house are many mansions if it, if it were not I would have told you I go to prepare a place for you and if God has prepared a place for you I will again to receive you myself there are not ఒకటి నుంచి మూడు వచ్చినాను మీ హృదయం మీరు చేయండి నమ్మండి అలాగే నమ్మండి నా తండ్రి ఇంట్లో చాలా మందిరాలు ఉన్నాయి అది కాకపోతే నేను చేస్తాను మీకు చెప్పరు నేను మీకోసం ఒక స్థలాన్ని సిద్ధం చేయడానికి వెళ్తున్నాను మీరు నేను వెళ్ళి సిద్ధం చేస్తే మీకోసం స్థలం నేను మళ్ళీ వచ్చి నా దగ్గర ఉండవచ్చు ఆఫ్ మై ఫస్ట్ నేను కూడా నిన్ను ఉంచుతాను మూడు గంట నాలుగు ఇది ప్రయత్నించడానికి ప్రపంచం మొత్తం మీద ఐదు వస్తుంది ఊపన్సించేవారు First past tense in the New Testament the characteristics of a man who is known served from the deliberated purpose and the loyalty of faith and frankly the even greatest trials and sufferings patiently of waiting for the ending prevalences. Okay, కొత్త నిబంధనలలో ఇప్పుడు ఉన్న వ్యక్తి యొక్క లక్షణం అతని ఉద్దేశపూర్వక ఉద్దేశం నుండి మరియు విశ్వాసం మరియు భక్తి పట్ల అతని విధేత నుండి కూడా తప్పించుకున్నాడు గొప్ప పరీక్షలు మరియు బాధలు ఓపికగా మరియు దృఢంగా వేచి ఉండండి సహనం పట్టుదల ఇన్ విచ్ టు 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 అబ్జర్వ్ రిజర్వ్ ఉంచండి జాగ్రత్తగా హాజరు కావడానికి శ్రద్ధ వహించడానికి రక్షించడానికి ఉంచడానికి రాష్ట్రంలో ఒకటి దీనిలో అతను గమనించడానికి రిజర్వ్ చేయడానికి ఏదో చేయించుకోవడానికి థర్డ్ అవర్ ఏ సెట్ ఎన్ డెఫినెట్ టైమ్ ఆర్ సీజన్స్ ఫిక్స్డ్ బై నేచర్ లా అండ్ రిటైనింగ్ విత్ ది రివైవింగ్ ఇయర్స్ ఆఫ్ ది సీజన్స్ ఆఫ్ ది ఇయర్స్ స్ప్రింగ్ సమ్మర్ ఆటోమర్ వింటర్ అండ్ డే టైమ్ బాండింగ్ బై ది రిజైనింగ్ ది సిట్టింగ్ ఆఫ్ ది సన్ ఏ డే ట్వెల్త్ పార్ట్ ఆఫ్ డే టైమ్ అండ్ అవర్ ది ట్వెల్వ్ అవర్స్ ది డే ఆర్ రికార్డింగ్ ఫ్రమ్ ది రిజైనింగ్ ది సిట్టింగ్ ఆఫ్ సన్ మూడు ఒక నిర్దిష్ట సమయం లేదా సీజన్ సహజ చట్టం ద్వారా నిర్ణయించబడి తిరిగి రావడం తిరిగే సంవత్సరంతో సంవత్సరంలోని ఋతువులు వసంతం వేసవి శరదృతువు ఋతువు శీతాకాలం పగటి సమయం సూర్యుడు ఉదయించడం మరియు అస్తమించడం ద్వారా పరిమితి చేయబడింది ఒకరోజు పగటి పూట పన్నెండో భాగం ఒక గంట రోజులోని పన్నెండు గంటలు సూర్యోదయం నుంచి రెక్కించబడుతుంది ఫోర్త్ ఆఫ్ అటెంప్ట్ ట్రయల్ ప్రూవింగ్ అండ్ ది మేడ్ ఆఫ్ యూ జనరేషన్ టువోర్డ్స్ ప్లస్ ది ట్రయల్ ఆఫ్ మెన్స్ అండ్ ఇంటిగ్రిటీ Variety of contingency and uh, intercement of some. <coughs> temptation whether arising from the desired or from the outward circumstances and uh, an internal temptation to some. Of the temptation by which devil sought to divert Jesus and, uh, from the divine earner. శారీరక స్థితి ద్వారా విచారణ జరిగింది ఎందుకంటే పరిస్థితి ప్రేమను రక్షించడానికి ఉపయోగపడుతుంది పాల్ వైపు గలతీయులు గల్ నాలుగో అధ్యాయం పద్నాలుగు రోజున మనిషి యొక్క విశ్వసనీయత సమగ్రత ధర్మం స్థిరత్వం యొక్క విచారణ పాపానికి లోభ పెట్ట ప్రలోభ పెట్టడం టెక్టేషన్ కోరికలు నుండి లేదా బాహ్యంగా నుండి ఉత్పన్నమవుతుంది పరిస్థితులలో పాపం చేయడానికి అంతర్గతం టెప్టేషన్ డేవిడ్ కోరిక డిప్టేషన్ ఏసు ఏసియన్ను మోసియన్ అతని దైవిక పని నుండి మన్నించండి మనం పాపం చేయడానికి ప్రలోభ పెట్టబడిన విషయాల స్థితి లేదా మానసిక స్థితి గురించి లేదా విశ్వాసం మరియు పవిత్రత ప్రతికూలత బాధ ఇబ్బంది ఉంది ఒక లోకానికి పంపిన దేవుడు మరియు ఒకరి పాత్ర విశ్వాసం పవిత్రత డిపిటేషన్ పరీక్షించడానికి లేదా నిరూపించడానికి సేవ చేస్తున్నారు అంటే విచారణ మనుషుల ద్వారా దేవునికి వ్యతిరేకంగా దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు దీని ద్వారా అతని శక్తి మరియు న్యాయాన్ని రుద్ధు చేసే చూపించమని సవాళ్ళు విసిరారు టు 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 కమ్ కమ్ ప్లేస్ అండ్ అండ్ ఆఫ్ పర్సన్స్ ది పబ్లిక్ రండి ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి రావడానికి మరియు ఇద్దరు వ్యక్తులను ఉపయోగించారు రావడం మరియు తిరిగి వచ్చేవారు కనిపించడానికి ప్రజల ముందుకు రండి కొత్త